Audio Jungle.
Ramakrishna, ఓ Ramakrishna.
ఏమొస్తది ఏమొస్తది ఏమొస్తదనంటివి, తెలంగాణ వచ్చనంటే చీకటైతదంటివి, గడియ కూడా పోతే కరెంట్ వచ్చింది చూసిన.
పెద్దలు కేటీ రామారావు గారికి, నిరంతరం కంటికి రెప్పలా నాన్నగారు కాపాడుతున్నటువంటి, జిల్లాను కాపాడుతున్నటువంటి గారికి, నరేంద్ర రెడ్డి గారికి, ఆల వెంకటేశ్వర రెడ్డి గారికి, హర్షవర్ధన్ రెడ్డి గారికి,
గారు గతంలో సర్పంచ్ గెలిచినప్పుడు ఇంటికి పిలిచి భోజనం పెట్టి సన్మానం చేసి సార్ ఏం చెప్పిండు, గ్రామాలలో కమిటీ వేసుకోండి, చెట్లు పెంచుకోండి, గ్రామాలలో మంచినీటి వసతి ఏర్పాటు చేసుకోండి, ట్యాంకులు కట్టిస్తా, నల్లలు పెట్టుకోండి, పేదవాళ్ళు ఏ రోజు రెండు వేల పెన్షన్ ఇస్తాం, రెండు వందలు సరిపోతలేవు అని చెప్పి రైతులకు ఏం కావాలి, ప్రజలకు ఏం కావాలని చెప్పి మన కేసీఆర్ గారు చెప్పారు. ఆయన చెప్పినట్టు చేసి మనం ఈ భారతదేశంలో ఇరవై ఐదు ఇరవై గ్రామాలకు అవార్డు ఇస్తే దేశం మొత్తంలో వేల గ్రామాలకు ఇస్తే లెక్క పెడితే ఇరవై గ్రామాలు లెక్క పెడితే ఇరవైకి ఇరవై తెలంగాణలో వచ్చినాయి. మరి ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఉంచిండు సర్పంచులు గెలిచినాక పిలిచి ఆయన ఏం చెప్పిండు, మన సారు చెట్లు పెట్టాము పెంచమంటే ఆయన ఏం చెప్పిండు, తొండలను పెంచాలని చెప్పిండు. ఏమి తొండలను పెంచండి, పేరు దించేసి మెడకేసుకోండి, కళ్ళు వీకి గోలికలు ఆడుకోండి, గీ నేర్పాడు. మన సార్ నేర్పింది ఏంది, లక్ష్మణుడు, ఈయన నేర్పింది ఏంది అంటే మనకు మన బతకడానికి రైతులకు రైతు బంధు ఇచ్చినందుక ఆలోచన చేయండి. ఆయనకి ఏమి ఎందుకు కోపం కేసీఆర్ గారు కూడా పేద ప్రజలు బతకడానికి, రైతులు బతకడానికి కరెంట్ ఇచ్చినందుకు, పేద ప్రజలు బతకడానికి మంచినీళ్ళు ఇచ్చినందుకు, పేద ప్రజలు బతకడానికి రెండు వేల పెన్షన్ ఇచ్చినందుకు, గ్రామాలు బాగు చేసుకోవడానికి, మనందరం ధనవంతులు కావడానికి, గ్రామాలు గ్రామాలు ధనవంతులు కావడానికి, ఎందుకంటే అన్నం పెట్టిన రైతు గొప్ప కావడానికి కేసీఆర్ ఆలోచన చేస్తే ఆ కోపంతో అక్కస్తో లేనిపోని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి అలా మనకి ఈనాడు మాటలు మాట్లాడుతా ఉంది. కేసీఆర్ గారికి మన జిల్లాలో ఉన్న ప్రేమ ఏ జిల్లాలో లేదు. మొట్టమొదటిగా పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు రెండు వేల పద్నాలుగు ఆగస్టులో ట్వంటీ సిక్స్త్ రోజు జీవో ఇచ్చిండు. కానీ మన వాళ్ళే కాలం అడ్డం పెట్టినందుకు ఆగిపోయింది. ఈరోజు తొంభై శాతం ప్రాజెక్టు కంప్లీట్ అయింది. పది శాతం ఇట్లా కాళ్ళు తీస్తే నీళ్ళు వస్తాయి. మోటార్లు పెట్టిపోయిండు, ఆన్ చేస్తే మొత్తం నిండుతాయి. కానీ అవి చేయట్లేదు. పది శాతం కంప్లీట్ అయితే, ప్రాజెక్టు కంప్లీట్ అయితే పాలమూరు పచ్చబడుతుంది, మనతో అవసరం మనకు, మీరు ధనవంతులు అవుతారని చెప్పి ఖచ్చితంగా ఆ ప్రాజెక్టును కంప్లీట్ చేయకుండా ఆగం చేసి ఉన్న నీళ్ళు మొత్తం ఆంధ్రకు మళ్ళించింది. ఉన్న నీళ్ళు మొత్తం కూడా నలభై ఐదు టీఎంసీలు ఆంధ్రకి ఇచ్చేస్తే మనం ప్రాజెక్టులు కట్టుకున్న కూడా లాభం లేదు. మళ్ళీ వలస పోవాల్సి వస్తుంది, బొంబాయి పూణే పోవాల్సి వస్తుంది, మన బతుకులు ఆగమవుతుంది, రైతులు మళ్ళీ దివాళా చేయాల్సి వస్తుంది. ఇప్పటికే యాభై లక్షల ఎకరాలు ఉన్నటువంటి భూములు పది లక్షలకు కూడా ఎవరు కొంటలేడు. పెళ్లి కమ్ములు అంటే కొంటలేడు, పిల్లలు చదువులు కమ్ములు అంటే కొంటలేడు. మరి ఇలా మనం ఇట్లా అప్రమత్తం కాకపోతే, ప్రజలందరూ అప్రమత్తం కాకపోతే ఖచ్చితంగా మళ్ళీ ముంపుటలు వస్తాయి. అందుకే కేసీఆర్ గారు బయటకు వచ్చిండు, త్వరలోనే మహబూబాబాద్ జిల్లాకు వస్తున్నాడు. ఖచ్చితంగా వెంటనే వాళ్ళందరూ కూడా వాళ్ళు చెప్పేది అన్ని బాగాని ఇలా నిత్యం సరిపోతుంది తప్ప వేరేం లేదు. ఇవాళ ఎవరు కూడా నమ్ముతారా? కేటీఆర్ గారు అంటే నమ్ముతారా? నమ్ముతారా? మనం కూడా వాళ్ళలాగా చేయాలనుకుంటే దమ్ము ధైర్యం అన్ని మనకున్నాయి. తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన వాళ్ళం ఎవరికి భయపడాలని కాదు. కనుక ఇవాళ మనం కేసీఆర్ గారు వస్తున్న తొందరలో కనుక గ్రామాలు గ్రామాలు తిరగాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మనం ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో ఒక మంచి నాయకుడు కేటీఆర్ గారు మనకున్నారు కనుక ఆయన ఆధ్వర్యంలో రాష్ట్రం సుభిక్షంగా ఉంటాయని చిన్న పిల్లలు అని చెప్తున్నారు. దారి పైన వస్తుంటే చిన్న పిల్లలు కానీ, ముసలి కానీ, డ్రైవర్ కానీ అందరికీ కూడా ఒక ఆత్మవిశ్వాసం మీ మీద ఉంది కనుక మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోదాం. మహబూబ్నగర్ జిల్లాను ఖచ్చితంగా సస్యశ్యామలం చేస్తాం. కోటి రూపాయల దగ్గర వచ్చే స్థాయిలో ఈ జిల్లాను మేమందరం కూడా కేసీఆర్ గారితో, కేటీఆర్ గారితో ముందుకు తీసుకెళ్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేటీఆర్. Thank you.
Bondalapalli Sugunamma, గన్యా. ఇప్పుడు వేదిక పుంజాల పుణ్యవతి రాజు, మల్కాపూర్ శనముని రాములు, మంతటి శ్రీనివాసులు. ఆ.